శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. లావణ్యం నవరసభరితం షడ్రుచుల సమ్మేళనమే మీ లావణ్య. అందరూ బాగుండాలి, అందరితో పాటు మనం ఉండాలి, మీ దిల్లో హమేషా నేను ఉండాలి. అందరు ఎలా ఉన్నారు? మనం అనుకున్న విషయం ఏంటంటే, ఎప్పుడు కూడా అన్నిటితో సఖ్యతగా ఎలా ఉండాలి, మనకు అన్నీ పాజిటివ్గానే రావాలి, అన్నీ పాజిటివ్ వైబ్సే ఉండాలి. నెగిటివ్ అనేదే ఉండద్దా, నెగిటివ్ అనేదే రాదా, నెగిటివ్ లేకుండా ఉంటారా? ఖచ్చితంగా ఉంటారండి. అందరి దగ్గర అన్నీ మంచివే ఉంటాయా? అన్నీ మంచివే ఉంటాయి, అన్నీ మంచిగానే చేసుకోవాలి. అఫ్కోర్స్ ఉండవు, దాన్ని ఏం చేస్తాం, మంచిగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక వస్తువు ఉంది, అద్దు మెక్కిపోయి పాడైపోయి ఉంది, దాన్ని ఏం చేస్తాం, మళ్ళీ తీస్తాం, శుభ్రం చేస్తాం, పెట్టుకుంటాం. అంటే వస్తువుని మిమ్మల్ని ఒకటి కలుపుతున్నారా, మనిషిని వస్తువుని ఒకటే చేస్తున్నారా? అంటే వస్తువు కన్నా మనం తక్కువ వాళ్ళమా? కాదు కదా. వస్తువుతో మనల్ని పోలిస్తే మనం బాధపడతాం. అంటే ఏంటి, వస్తువు కన్నా మనకు విలువ ఎక్కువ అని. అప్పుడు మనం ఏం చేయాలి, మన విలువని ఇంకా పెంచుకోవాలంటే మనం విలువ కలిగే ఉండాలి. ఎవరి దగ్గరికైనా వెళ్ళినప్పుడు ఇంకా విలువను పెంచుకోవాలి, ఎవరైనా మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ విలువను పెంచాలి. అదే మానవతా ధర్మం కూడా. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, ఎట్లాంటివి చేసుకోవాలి, దానికి ఏంటి అనేది అనుకుంటే, ఎప్పుడు కూడా ప్రకృతితోని ఎప్పుడు మనం చాలా స్నేహపూర్వకంగా ఇచ్చిన వాటికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ అనుకుంటూ, ఎప్పుడు అసలు ఏదైనా కూడా ఏ దొరికినా మనకు ఈరోజు మనకు ఇవి దొరుకుతున్నాయి అంటే ఖచ్చితంగా మనం ఏదో ఒక విధంగా మేలు చేసిన వాళ్ళం, అందుకే మనకు వచ్చినాయి అనేసి మనకు కూడా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే మనకు మనం చెప్పుకోవడం వల్లనే మనకు ఎక్కువ శక్తి వస్తుంది. ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ అందరూ ఏమనుకుంటారంటే, నేను ఈ పని చేస్తాను చేయను, ఫస్ట్ డిసైడ్ అయిపోతారు. ఏమనంటే ఇది నాకు అవుతుంది, ఇది నాతో కాదు అని. అదేవిధంగా మనకు అన్నీ మంచిగా జరుగుతాయి, మనకు ఎప్పుడు మంచిగా జరుగుతుంది, మనం ఎవరితోనైనా అలాగే ఉంటాం, అందుకే మనకు ప్రకృతి కానీ పంచభూతాలు కానీ మనకు ఎప్పుడూ సహకరిస్తాయి అనేసి మనం కూడా అలాగే అనుకోవాలి. అట్లానే మీరు నవగ్రహాలకు అనుకోండి, అష్టదిక్పాలకులకు అనుకోండి, ఇష్ట దైవాన్ని అనుకోండి, లేకుంటే తల్లిదండ్రులను అనుకోండి, లేకుంటే ఇష్టపడే భార్యను అనుకోండి, లేకుంటే ఇష్టపడే భర్తను అనుకోండి, పిల్లల్ని అనుకోండి, నిజంగా సంపూర్ణంగా వాళ్ళ మీద విశ్వసించండి, నమ్మండి. ఇన్ కేస్ వాళ్ళు నిజంగా మంచి వాళ్ళు కాదనే అనుకుందాం, కానీ మీకు ఒకరు లేకుంటే ఒకళ్ళు మీ ప్రేమకు ముక్తులైపోయి ఆ ఆ ప్రేమని వాళ్ళు అనుభూతి చేసుకొని వాళ్ళు ఏమనుకుంటారంటే ఖచ్చితంగా వీళ్ళకి మంచి జరగాలి. మనం చూస్తూ ఉంటాం కదా, ఒక దగ్గర ఎక్కడన్నా చిన్న పార్టీలు అవుతుంటాయి, ఫంక్షన్స్ అవుతుంటాయి, అదేవిధంగా గొడవలు కూడా అవుతుంటాయి. మనకు ఎవరో తెలియని వాళ్ళు వచ్చేసి మనకేం చేస్తారు, హెల్ప్ చేస్తారు. అవి చాలా మందికి చాలా విధాలుగా జరిగే ఉంటుంది. కానీ అందరూ ఏమనుకుంటారంటే ఏమో మనకు జరగదేమో, మనకు అట్లా కాదేమో, మనకు అందరూ ఇట్లా చెయ్యరేమో, అట్లాంటిది అస్సలు అనుకోకండి. అందరితో పాటు మనం ఉన్నాం. మనం ఏంటంటే జంతువుల మధ్యలో లేము, మనం మనుషుల మధ్యలోనే ఉన్నాం. మనం దేనికి భయపడాలి? దేనికి భయపడొద్దు. ఎప్పుడు కూడా భగవంతుడికి భయపడకండి. నేను చాలా వింటున్నాను, భగవంతుడికి భయపడి పూజ చేస్తారు, భగవంతుడికి భయపడి చేస్తారు. కాదు, భగవంతుడిని కూడా ప్రేమించండి. భగవంతుడిని ప్రేమించండి, మీకు ఇష్టమైన వాళ్ళని ప్రేమించండి. ఎట్లా అంటే శాశ్వతంగా ఇప్పుడున్న జన్మకి, ఇప్పుడున్న మనం ఈ డ్రెస్ కోడ్ ఏదైతే ఇప్పుడు నేనున్నాను, నేను లావణ్య, ఈ శరీరానికి మనం శాశ్వతంగా వాళ్ళని అనుకోండి. అది ఎట్టి పరిస్థితుల్లో పొరపాటున వాళ్ళు తప్పు చేసినా, వాళ్ళు నిజంగానే స్వార్థపూరితంగా మిమ్మల్ని ఏదైనా ఇబ్బంది పెడదాం అనుకున్నా ప్రకృతి మీకు చేయనీయదు, నమ్మండి. దాంట్లో నుంచి తప్పిస్తుంది. తప్పించుకోవడం కూడా చాలా గొప్ప సంగతి. మనసుని, శరీరాన్ని, ఇతరులని మనకు మన జీవితానికి అడ్డు తప్పకుండా జరిగిపోయేవి కూడా చాలా గొప్పదైంది. అది మనకు ఉట్టిగా దొరకదు. అది మనకు ఏదో పుణ్యాలు చేసుకుంటే కానీ మనం ఆ పరిస్థితిని తెచ్చుకోగలుగుతాం. అందుకని ఏదైనా సరే దృఢ నిశ్చయంతో ఎవ్వరు ఏమనుకున్నా పర్వాలేదు, ఎవ్వరు ఎట్లా ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీళ్ళేమనుకుంటున్నారు వాళ్ళేమనుకుంటున్నారు అవన్నీ మనకొద్దు. మనం ఏమనుకుంటున్నామో మనకు కావాలి. ఇంకొకటి ఏంటంటే ఇతరులను చదవడం మానేయండి. ఎంతమందిని చదివి మిమ్మల్ని మీరు ఇబ్బంది పెట్టుకుంటారు? ఏమో మనం వేరే వాళ్ళని చదువుతాం, వీడు ఇలాంటోడేమో, వాడు అలాంటోడేమో, వీడు ఇట్లా చేస్తాడేమో, వాడు అట్లా చేస్తాడేమో. ఒక్క నిమిషంతో పని అయిపోయే వాళ్ళని చదివితే ప్రాబ్లం లేదు. అంటే మనం సడన్గా ఎక్కడికైనా వెళ్తున్నాం, ఎవరో ఒకళ్ళు తెలియని వాళ్ళు మనకు స్ట్రేంజర్స్ ఎదురవుతున్నారు, వాళ్ళ వల్ల మనకు ఏదైనా పని సాయం అవుతుంది, అక్కడ ఎవ్వరు లేరు, వాళ్ళ మీద ఆధారపడుతున్నాం అంటే అమ్మో వీడు కరెక్టా కాదా అని ఒక్క నిమిషం ఆలోచిస్తాం. కానీ వేరే ఛాయిస్ ఉండదు అక్కడ. అక్కడ మనం కొంచెం ఇబ్బంది పడినా వాళ్ళకు మనం ఆలోచించినా తప్పులేదు. కానీ ప్రతి నిమిషము కూడా ప్రతి ఒక్కసారి కూడా మనం ప్రతి వాళ్ళని చదువుతుండే కన్నా మనం ఎలా ఉన్నామో అలా ఉన్నాం అనుకోండి, మనం చాలా ఎంత బాగుంటామంటే అసలు చెప్పలేనంత ప్రశాంతత, ఆరోగ్యము, మనకు ఇతర శక్తులు, మనకు కావలసిన వాళ్ళు. మీరు ఏమనుకుంటున్నారంటే కనిపించే శక్తులే మనల్ని ప్రేమిస్తాయి అని. అంటే పిల్లలు కానీ వాళ్ళు కూడా శక్తి కిందే, వాళ్ళ దగ్గర శక్తి ఉన్నట్టే. పిల్లలు కానీ లేకుంటే డబ్బు కానీ, పరువు కానీ, లేకుంటే ఇతరులు మనకి ఇచ్చేది కానీ అవే అనుకుంటున్నారు. కనిపించనివి కూడా ఉంటాయి మనకు. అదే మన ప్రకృతి మనల్ని ఎవరెవరి నుంచో ఎక్కడెక్కడి నుంచో కలుపుతుంది. మనకు నేనున్నా అని చెప్తుంది. మనతో ఎప్పుడు ఆప్యాయంగానే ఉంటుంది. ప్రకృతే కాదు, భగవంతుడు కూడా. భగవంతుడి యొక్క లీలలు ప్రతి దాంట్లో మనం చూస్తుంటాం. మీరు అంతెందుకు కొన్నిసార్లు అనుకుంటూ ఉంటాం, మనకు వర్షం పడుతూ ఉంటుంది, మనం అనుకుంటాం మన పని పూర్తి కాదేమో అని. ఇతరులు కూడా టెన్షన్ పడుతుంటారు. కానీ కొంతమంది ఇంత నమ్మే వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఏమంటారు, ఏం పర్వాలేదు, నాకు ఖచ్చితంగా ఈ పని జరుగుతుంది. ఎందుకంటారు? అంతే, అంత కనెక్టింగ్ ఏముందంటారు? రోజు కూర్చొని వాళ్ళతో మాట్లాడుతున్నారా? రోజు వాళ్ళకి ఏమైనా చెప్తున్నారా? లేకుంటే వాయుదేవుడు కానీ వరుణుడు కానీ వాళ్ళకి వచ్చి చెప్తున్నారని కాదు. వాళ్ళకి అపారమైన నమ్మకం. ఆ నమ్మకమే ఉండాలి. ఆ నమ్మకం ఉండకపోతే ఏంటి, మేము ఎందుకు ఇట్లా చేస్తాం, భగవంతుడు మాకు చేయాలి కదా అనుకుంటే, నిజం చెప్పండి, మరి మీ పిల్లలకి మీరెంత నమ్మకంగా లేకపోతే మీరెందుకు వాళ్ళ మీద అనుకుంటుంటారు, మేము మా పిల్లలకి చేసాం కదా తిరిగి వాళ్ళు చేయాలి అని. ఇదేంటంటే మనం ఉండడానికి, మనం చేయడానికి, మనం కనడానికి మాత్రమే ఉన్నామన్నాం. అట్లాగే భగవంతుడు కూడా మనకి మనల్ని స్వతంత్రులుగా నియమించుకోండి, మీది మీరు చేసుకోండి, మీకు అన్ని స్వాతంత్రాలు ఇచ్చాను, అది మీరు ఏది చేసుకోవాలనుకుంటే అది మీ మీద నియంత్రించి మీ మీద ఆధారపడి ఉంది అని చెప్తున్నాడు. దాన్ని మనం అర్థం చేసుకొని మనం ఎట్లా మసులుకోవాలో మసులుకొని వాళ్ళని ప్రాధేయపడి వాళ్ళని ప్రేమించి వాళ్ళని అట్రాక్ట్ చేసుకోవడం వల్ల మనకు ఎన్నో ఉపయోగాలు. దాంట్లో మనం అసలు ఏమీ సంకోచించే అవసరం లేదు. మనం చేస్తున్నాము, భగవంతుడు చేయిస్తున్నాడు అన్నాం కదా. కానీ మనం ఎలా చేస్తున్నాం? మన శక్తితో చేస్తున్నాం, దాంట్లో మన యుక్తిని కలుపుతున్నాం. దీంట్లో భగవంతుడిని తీసుకురావట్లే, నువ్వు చెప్తేనే అనట్లే. కానీ ఏమనుకుంటున్నాం అంటే ఈ యుక్తిలో ప్రతినిత్యం వాళ్ళ స్మరణ తలుచుకోవడం వల్ల ఏది నువ్వు చేయిస్తున్నావో అది నీవు చెప్పితే నేను చేస్తున్నానేమో, అందుకోసం ఇవి జరుగుతున్నాయేమో అనుకొని చెయ్యండి. అనుకొని చేసి దాన్ని పూర్తి చేసి ఖచ్చితంగా ఇదే జరుగుతుంది నాకు అని నమ్మకంతో చేయండి. అప్పుడు మీకు ఎంత అంటే ఇది శాశ్వత ఐశ్వర్యం. ఇది మీ దగ్గర నుంచి ఎవ్వరూ తీసుకెళ్లేది కాదు. ఇది కష్టపడని అవసరమే లేదు, ఇతరులను ఇబ్బంది పెట్టే పనే లేదు. ఎప్పుడు కూడా మనని మనము ఏ విషయంలో కూడా ఎవరైనా సరే మనని మనం, ఎందుకంటే ఎంత అపర కుబేరులైనా సరే, లేదంటే పేదవాడైనా సరే, లేదంటే తిండికి లేనైనా వాడైనా సరే, తిండికుండి తిండి లేకుండా అంటే తిండి తినలేని వాడైనా సరే, ఎవరికైనా కూడా శాశ్వతంగా వాడి పట్ల వాడికి విశ్వాసం అనేది ఖచ్చితంగా ఉండాలి. ఉన్నప్పుడే వాడు మార్గాన్ని వాడే నిర్దేశించుకొని ముందుకు వెళ్తూ ఉంటాడు. అంతేగాని 2 రోజులు చేయంగానే, 3 రోజులు చేయంగానే అరే నాకు ఇట్లా అయిపోయింది, దానివల్ల ఇట్లా అయింది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అట్లాంటి వాళ్ళతో కూడా మాట్లాడకండి అసలు. ఎవరన్నా మీకు అట్లా చెప్పేవాళ్ళు ఉన్నారనుకో, అవునులేండి కామన్గా జరుగుతాయి, టెన్షన్ పడ్డం కామనే, ఇబ్బంది పడ్డం కామనే, ఇంట్లో గొడవ అవ్వడం కామనే, ఇట్లాంటి వాళ్ళతో అసలు మాట్లాడకండి. ఎందుకంటే మాట్లాడడం వల్ల కొంచెం కూడా ప్రయోజనం ఉండదు, వాళ్ళు లేనిది తెస్తారనమాట. ఎందుకంటే ఎప్పుడు మనం వినేవి, చూసేవి, మాట్లాడేవి మన మీద పడతాయి. మనం అనుకుంటుంటాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను ఒక్కదాన్నే ఒంటరిగా ఉన్నాను అనుకుందాం. సడన్గా మనం ఒక సినిమా చూసాం. సినిమా చూసిన వాళ్ళు ఎంజాయ్ చేయడం, వదిలేయడం అది మామూలే. కానీ కొంతమంది ఏం చేస్తారు, సీరియల్ అని, అది కూడా ఇంకా పర్వాలేదు, ఏమనంటే అమ్మో కొన్ని రోజులకు మానేద్దాము, ఇవి ఏదో టెన్షన్ పెట్టే సీరియల్ ఏమో అనుకున్నాం. ఇవాళ రేపు న్యూస్లు ఎట్లా ఉంటున్నాయి అంటే ఎంత ఘోరంగా, ఏ టైంలో అంటే ఆ టైంలో, అంటే వేరే వాళ్ళని ఇలా జాగ్రత్త చేయడం, జాగ్రత్తగా ఉంచడం వేరే విషయము, అది ఎడిట్ చేస్తున్నారో నిజంగా అక్కడ జరుగుతున్నాయో సిచ్యువేషన్స్ తెలియదు, కానీ దానివల్ల వేరే వాళ్ళు ప్రభావితమై దాని గురించి ఎక్కువ ఊహించేసుకుంటారు. అలాంటివి ఎప్పుడు మనం తగ్గించుకోవడం మనకు ఉత్తమం. ఇప్పుడు వాడు దాంట్లో ఎడిట్ చేశాడు అనుకోండి, మనకు ఎలా తెలుస్తుంది? పోనీ అంత దాన్ని మనం కన్జ్యూమ్ చేసాం, స్వీకరించాం, తీసుకున్నాం, దాన్ని మనం ఏ విధంగా తీసుకుంటాం అనేది మనకు గ్యారంటీ లేదు కదా. ఎందుకంటే అది లైవ్లో ఎక్కడో జరిగింది, అది మన ఇంటి దాకా రావచ్చు, మన ఇంట్లో జరగవచ్చు, మన ఇంట్లో చేయొచ్చు. ఇట్లా ఊహించుకున్నారనుకోండి, దానివల్ల ఎంత నష్టం వస్తుంది. ఎప్పుడైతే మనం క్లియర్గా ఉంటామో, నిజంగా అట్లాంటివి ఏమన్నా మనకు వచ్చినప్పుడు మనము శక్తిని పుంజుకొని ఉంటాం, దానికి ఎంబటే వాళ్ళు పంపించిన దానికి మనం రివర్స్ పంపించగలుగుతాం. ఎప్పుడైతే మన శక్తి హరించేవి చూస్తూ ఉంటామో అప్పుడు మనకేమవుతుంటుంది, మనం స్వయంగా ముందే మొదలే దీని గురించి ఒక విధంగా ఆలోచించి జరగని దాన్ని పెద్దగా చూసుకొని మనల్ని మనం తగ్గించుకొని దీన్ని పెద్దగా చూసుకొని దీన్ని పెంచుతాం. దానివల్ల ఏమవుతుంది, మనం చాలా కింద పడిపోతాం. దానికన్నా ఉత్తమం ఏంటంటే మనం అలాంటివి చూడడం, వినడం, మాట్లాడడం అస్సలు చేయకూడదు.
మొదట్లో ఎవరికైనా అనిపిస్తుంటుంది, అబ్బా అది ఎట్లా అవుతుంది, ఎవరితోని సాధ్యం, దేనికి ఆవిడ చెప్పడం చాలా ఈజీగా అవుతుంది ఇదిగా. అసలు అట్లాంటివి ఏం జరగవండి. మీది మీరు క్రియేట్ చేసుకోవాలి, లేని పని క్రియేట్ చేసుకోవాలి. పని చేత కావట్లేదు, ఓపిక లేదు, ఇంకొకలాగా క్రియేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉట్టిగా క్రియేట్ చేసుకోవట్లే, ఇంట్లో కూర్చొని టీవీ అన్నా ఆన్ చేస్తారు, యూట్యూబ్ అన్నా ఆన్ చేస్తారు, లేకపోతే న్యూస్ అన్నా వింటారు, లేకుంటే మనం పని కట్టుకొని ఇంకొకరి దగ్గర వెళ్తాం. కానీ దానికన్నా మనం స్వయంగా గనక శక్తినిచ్చే విషయాలు మాట్లాడి, శక్తిని పుంజుకునే విషయాలు తీసుకొని మన ఇంట్లో వాళ్ళకి పంచితే అదే మీకు అపారమైన ధనం. వాళ్ళకు వాళ్ళు అప్పటికప్పుడు వాళ్ళు ఏది తీయాలో అది తీసుకొని వాళ్ళు స్వయంగా మీ పిల్లలు కూడా మీతో బాగుంటారు, మీ ఇంట్లో వాళ్ళు మీతో బాగుంటారు. అవి ఎప్పుడు కూడా వాటితో మనం ఎప్పుడు మమేకమై ఉండాలి. మనం వాటితోని ఎంత ప్రేమగా ఉంటే అంత మంచిగా మనకు జరుగుతుంది. లేని వాటి గురించి వదిలేయండి. అంటే ఇప్పుడు ఇదే కనుక నిజంగా ఉంటే మా భార్యతో నేను బాగుండేదాన్ని, నా భర్తతో నేను బాగుండే, కొన్ని విషయాలకి పొంతన ఉండదు, దాని సబ్జెక్ట్ వేరు. కొన్ని విషయాలకి పొంతన ఉంటుంది. కానీ ఏమనుకోవాలి, 100 మందిలో 90 మందికి జరిగే విషయాల గురించి ఇప్పుడు మాట్లాడుతున్నాం. ఆ 90 మంది విషయాల గురించే మాట్లాడుకోండి. ఈ 90 మంది ఎక్కువనా రేషియో మీకు 10 మంది ఎక్కువనా? 90 మంది. ఆ 90 మంది గురించే మాట్లాడండి. ఆ 90 మందితోనే మనం ఎక్కువ తిరుగుతాం. ఈ 10 మందిని వదిలేయండి కుదిరితే, లేకుంటే ఈ 10 మంది గురించి మాట్లాడడం మానేయండి. ఇలా ఎందుకు జరిగింది, అలా ఎందుకు జరిగింది, ఎందుకంటే ఒక్కొక్కరిది విభిన్నమైన మనస్తత్వాలు, ఒక్కొక్కరిది విభిన్నమైన గుణగణాలు, ఒక్కొక్కళ్ళది. అంతెందుకు మనం అనుకుంటాం మన సాంప్రదాయం ఇది, మన రిలీజన్ ఇది, మనం ఇట్లా చేస్తామని. కానీ దాంట్లోనే ఎన్ని సాంప్రదాయాలు ఉన్నాయి, ఎన్ని విధాలైన ఉన్నాయి. అట్లా మనం లోపడి దాకా వెళ్ళి చేయలేం. కొన్ని గుప్తంగా గోప్యంగా జరిగే ఉన్నాయి, వాటి గురించి మనకు ఎలా తెలియదు. తెలియనట్లుగానే ఇవన్నీ అలా ఆలోచించకండి. ప్రస్తుతం ఉన్నవాళ్ళు ఉన్నట్టుగానే ఉండండి, వీళ్ళు కింద పడకండి. వీళ్ళు కూడా కింద పడ్డారు అనుకోండి, సమాజం ఏమైపోతుంది? ఇప్పుడు మనం అనుకున్న నలుగురం, ఈ నలుగురు 6 మంది, 6 10 మంది, 10 100, ఇలాగనే పెరుగుతూ వస్తుంటుంది. దీనికి కావలసిన శక్తిని మనం పుంజుకోవాలి తప్ప హరించేటట్టు మనం చేసుకోకూడదు. ఎప్పుడు కూడా ఇతరులతోని మనం పోల్చుకునేటప్పుడు చాలామంది ఏమంటారు, మనకన్నా డబ్బు విషయంలో మనకన్నా ఎక్కువ ఉన్నవాడిని తక్కువ ఉన్నవాడిని పోల్చుకోవాలి, ఎక్కువ ఉన్న వాడితో పోల్చుకుంటే మనకు ఆశలు వస్తాయి, అది వస్తుంది అని. లేదా ఎక్కువ ఉన్న వాడిని పోల్చుకుంటే వీడు మనస్తత్వం మారిపోతుంది, చెడిపోయాడు. నేనేమంటాను, రెండూ పోల్చుకోకండి, మీ గురించి మీరు తెలుసుకోండి. నేను ఏం చేయగలుగుతాను, నేను ఎట్లా ఉండగలుగుతాను, ఇతరులకు పోయి చెప్పడం కాదు. మన గురించి మనం తెలుసుకోవాలంటే మన గురించి మనం చదువుకోవాలి.
మనం ఇతరులను చదవద్దు. చాలామంది కొంతమంది చెప్తారు, ఇతను నాకు తెలుసండి, ఇతను ఇంకా కొన్ని రోజులలో ఇలానే చేస్తాడు, ఇంకా ఇతను రాజకీయంలోకి వెళ్ళిపోతాడు, లేకుంటే ఇతను మంచిగా చాలా మంచిగా ఏమంటారు హీరో అవుతారు, ఇతనేమో ఆమె ఒక మంచి వైఫ్ అవుతుంది, లేకుంటే ఈమెమో. అఫ్కోర్స్ వాళ్ళు మీ దగ్గరకు వచ్చి అడిగినప్పుడు ఎవరితోనైనా ప్రేమ భావంతో మనకు వాళ్ళ దగ్గర నిజాలు ఎంత మంచి చెప్తామో, కానీ అబద్ధాలని చెప్పాలనుకుంటే చాలామంది వల్ల కాదు. అందుకోసం ఏమనుకుంటాము అంటే చాలామంది వల్ల కాదు కాదు, అబద్ధాలు అసలు అక్కడ అబద్ధాలు చెప్పలేము. అవును కదా వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళు అని. అంటే ఇతరులకు మనం ఏమిటంటే ఏం చెప్తాం, ఏమండి అవునండి మీరు ఇట్లా అవుతారు అట్లా అవుతారు. అదే మనము వాళ్ళ గురించి చెడు చెప్పామనుకోండి, వాళ్ళు తీసుకుంటారా, స్వీకరిస్తారా? ఎవరు స్వీకరించరు. ఎందుకంటే వాళ్ళు అది వినదలుచుకోలేరు. అంటే ఎప్పుడు మంచి కావాలంటే ఇతరులు మన గురించి ఎందుకండి మంచి చెప్తారు, వాళ్ళకి ఏమొస్తుంది మీరు ఆలోచించండి. వాళ్ళు నిజంగా ఉద్దేశపూర్వకంగా కూడా మిమ్మల్ని తగ్గించాలో, లేకుంటే మిమ్మల్ని ఏదో ఒకటి అనాలో, లేకపోతే వాళ్ళ మనసులో అది క్రియేట్ అయ్యి ఉంచుకున్నారనుకోండి, మిమ్మల్ని ఏదో విధంగా బాధ పెట్టాలో అనుకున్నారనుకోండి, వాళ్ళు కావాలని చెప్పేసి మిమ్మల్ని అంటారు. మీరెందుకు హర్ట్ అవుతారు, వాళ్ళని ఎందుకు అడుగుతారు, దేని గురించి అడుగుతారు? నిజంగా మంచి స్నేహితులైతే ఏమని చెప్తారు? సపోజ్ మన దగ్గర ఏదో చెడు తత్వం ఉంది, మనం ఏదో తప్పు చేసాం, దానివల్ల వాళ్ళకి హామ్ కలుగుతుంది, వాళ్ళకే కాక ఇతరులకు హామ్ కలుగుతుంది అనుకుందాం. అప్పుడు వాళ్ళు ఏం చేయాలి? క్లియర్ ఇవ్వాలి, క్లారిటీ ఇవ్వాలి. ఏమని, నువ్వు ఇట్లా చేయడం వల్ల మేము హర్ట్ అవుతున్నాం, పక్కన వాళ్ళు హర్ట్ అవుతున్నారు, సో దీనివల్ల మేము మిమ్మల్ని ఇలా గెస్ చేసాం, సో మీరు ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్తాం. కానీ నిజంగా ఇంత బాగా చెప్తారు ఎవరన్నా? చెప్పరు. ఏం చెప్తారు? ఏ నువ్వు చేసిన తప్పు, ఎక్కువ మాట్లాడకు, నువ్వు ఈ విషయంలో కరెక్ట్ కాదు అని చెప్తారు. అనగానే అవతల వాళ్ళకి ఎంత కోపం వస్తుందండి. వాడేం చేస్తాడు, వాడు ఏం చేస్తాడో ఒక నిమిషం కూడా ఆలోచించాడు. అక్కడ నిజంగా తప్పు ఉంటుంది, కొంతమంది చెప్పడానికి రాదంటారు, అది కూడా ఒప్పుకుంటారు అది. కానీ వాడు ఏమంటాడు, నువ్వెవడు చెప్పడానికి, నా తప్పే, అవును తెలిసే చేశా, ఇప్పుడు చేస్తా, ఉండగలిగితే ఉండు, లేకుంటే లేదు. అంటే అది కూడా ఆన్సర్ కరెక్ట్ కాదు. కానీ వాడిని సరి చేద్దాం అనుకునేది మనది పొరపాటు. వాడిని ఎవరు వండి మనం సరి చేయడానికి, మనల్ని మనమే కంట్రోల్ చేసుకోలేని వాళ్ళు ఇతరులని సరి చేయగలుగుతామా? అదేదో మన భాషని కొంచెం అదుపులో పెట్టుకొని మనం ఇతరులతో మాట్లాడామనుకోండి, నాకేం సలహా అవసరం లేదు, నేనేం సలహా ఇవ్వను, నా పనేంటో నేను చూసుకుంటాను, చక్కగా నేను పక్కకు జరుగుతాను. లేదు మన వాళ్ళు అయి ఉన్నారు, దాని మాట తీరు మార్చాం, ఉన్నది చెప్పాం, నీ వల్ల ఇట్లా అవుతుంది, నీ వల్ల మేము ఇబ్బంది పడ్డాం, సో నువ్వు మార్చుకోవాలి అంటే వాడు వివేకంగా వాడు ఆలోచిస్తున్నాడు, వివేకంగా మనం చెప్పగలుగుతున్నాం. ఇద్దరు పరస్పరం గౌరవాలు ఇచ్చుకుంటున్నారు. దానివల్ల ఏమైంది, అక్కడ చాప్టర్ క్లోజ్ అయింది, అందరు బాగుంటారు, ఇది సుఖాంతం అవుతుంది. కానీ చాలా మటుకు ఏం జరుగుతుంది, ఏమంటారు, లేదు నీ తప్పు, లేదు వాళ్ళ తప్పు, లేకుంటే ఇంకొకరు తప్పు. చాలామంది చాలా పొరపాట్లు చేస్తారు. వాళ్ళు ఏంటంటే ఒప్పుకోరు. ఏమంటే ఆహా నేను చేయలేదు, దొరికారు అనుకోండి, దొరికేమో మేము సైలెంట్ అయిపోయాము. దానికన్నా ముందు మనం చేసే పని మనం ఇతరులని ఇబ్బంది పెట్టొద్దు, చెయ్యొద్దు, నేను ఇలా చేయాలి అనుకోవడంలో ఏం తప్పులేదు కదా. అందరు ఇప్పుడు ఇంకా ఏం బట్టే ఒక ఆన్సర్ క్వశ్చన్ వచ్చేస్తుంది అందరికీ, ఈమె చెప్పేదంతా బాగుంది అంటే ఏంటి, మిలిటరీ రూల్స్ లాగా ఎప్పుడు ఇట్లా చేతులు కట్టుకొని ఉండాలి. కానే కాదండి. మీరు అప్పుడు మిలిటరీ రూల్స్ తీసుకొని మీ నోరు మూసుకొని మీ రూమ్లో బందీ అయ్యి, లేకపోతే మీరు మాట్లాడకుండా ఇతరులను ఆనందంగా ఉంచకుండా మీరు ఆనందంగా ఉండకుండా అప్పుడు మీరు తీసుకునేవి అది చాలా ఘోరమైనవి, అవి చాలా ఇబ్బంది పడేవి, మీరే కాకుండా ఇతరులు కూడా ఇబ్బంది పడే. ఇది అలా కాదు, ఫస్ట్లోనే మీరు సరి చేసుకున్నారనుకోండి, తర్వాత మీరు ఇబ్బంది పడే పనే లేదు. ఎప్పుడు మీరు నవ్వుతూ అవతల వాళ్ళతో నవ్విస్తూ హ్యాపీగా ఉంటారు. ఇది ఈజీయా అది ఈజీయా ఆలోచించుకోండి. అందుకోసమే ఏది కూడా వివేకంగా. అప్పుడు ఏం చేస్తారు, అప్పుడు మనకు అదే అనిపిస్తుంటుంది, ఈమె చెప్పేది బాగుంది, ఇతరుల దగ్గర పోయి మన అవమానపడేయడం ఇవన్నీ అవసరమా, ఇవన్నీ చేయడమా. ప్రతి వాళ్ళతోని రోజు కొంతమందితో మనం కలిసి ఉంటామండి, ఆఫీస్లో అయినా ఇంట్లో అయినా ఇంటికి వచ్చిన తర్వాత అయినా పిల్లలతోనైనా అందరితో మనం కలిసి ఉండాలి. అందరిలో మనం వేరే పీస్ లాగా ఉంటే అది కరెక్ట్ కాదు. యూనిక్ పీస్గా ఉండడం వేరు, కానీ అది కూడా మనలో కలిసి ఉండాలి. అప్పుడే దాని యొక్క విలువ పెరుగుతుంది. అంతేగాని నేను అందరితో మడికట్టుకొని కూర్చుంటాను, అందరు నాకు మర్యాద ఇవ్వాలి, నా దగ్గర ఏమీ లేదు కానీ ఇతరులు మాత్రం నన్ను పొగడాలి, నా దగ్గర ఏమీ లేదు ఇతరులు మాత్రం మర్యాద ఇవ్వాలి, నా దగ్గర ఏమీ లేదు అంటే తెలిసి కూడా మీరు అడుగుతున్నారు, అది తప్పు. ఇంకొకటి ఏంటంటే అది మిమ్మల్ని తక్కువ చేయటం కాదు. మీరు ఎప్పుడైతే ఖాళీగా ఉంటారో, ఎప్పుడైతే దీని గురించి ఆలోచిస్తారో, ఎప్పుడైతే ఇది చేసుకుంటారో మీరు కూడా అలాగే తయారవుతారు. తయారై మీలో స్పెషాలిటీస్, స్పెషల్గా మనం ఏం చేయగలుగుతామని కొత్త కొత్తవి కొంచెం వివేకంగా, అంటే మనిషి ఎప్పుడు మారుతూనే ఉండాలి సహజంగా. అట్లా మనం మారుతూ వచ్చామనుకోండి, అప్పుడు మనం చక్కగా పైకి వస్తాం. అంతేగాని ఇవన్నీ ఆలోచించడం, కొంతమంది వింటూ ఉంటాను నేను, మేము ఎప్పటికీ మారం, మేము ఇలాగే ఉంటాం. ఏమండి, ప్రకృతి, భగవంతుడు, నియమాలు ఇవన్నీ మారుతున్నాయి. ఇవన్నీ మార్పు కోసమే పద్ధతులు అనేది మన చేతిలో మనకు అనుకూలంగా చేసుకునే వాటినే పద్ధతులు అంటారు. వాటికి ఎప్పటికప్పుడు మనం మారుతూనే ఉండాలి. అంతేగాని నేను పుట్టినప్పుడు ఇట్లున్నా చచ్చే వరకు ఇట్లుంటా, అది తప్పు, అది మాట్లాడకూడదు. మనకు అన్ని ఆనందాలు దొరకాలంటే మనం సమాజంతో పాటు మన ప్రకృతితో పాటు ఇతర ఇతరవి కూడా మనం మారాలి. అప్పుడు మనం చిన్నగా నేల మీద చిన్న ఇండ్లల్లో ఉండేవాళ్ళం. ఈరోజు మరి అదే భూమి నేనెందుకు 100 అంతస్తులు కడుతున్నారు, 50 అంతస్తులు కడుతున్నారు, నేనెందుకు కట్టనీయాలి అనుకుంటే మనం ఉంటామా? ఆ రోజులలో చిన్న కాలువలు ఉండేవి. ఈరోజు డ్యామ్లని, రోడ్లని ఇవన్నీ చేస్తున్నారు. అవన్నీ ప్రకృతిని ఒప్పుకుంటుంది, భగవంతుడు ఒప్పుకుంటున్న నియమాలు మార్చారు. ఒకనాడు ఏమని చెప్పారు, ఖచ్చితంగా ఈ పూజలు అనుష్ఠానం ఇవన్నీ చేసుకొని పలానా వాడు బయటికి వెళ్ళొద్దు, ఊర్లలో వెళ్ళేటప్పుడు ఇట్లా చేసుకోవాలి, సముద్రం దాటితే ఈ పద్ధతి అనేవాళ్ళు. ఈరోజు ఆరోగ్యమే మహా ఇది, కూర్చున్న దగ్గర మహాభాగ్యం, ఏ కూర్చున్న దగ్గర ఏ చేతనైతే అది, నామస్మరణ అయినా చేతనైతే మరి ఈరోజు ఎందుకు ఒప్పుకుంటున్నారు? హింసపడి, బాధపడి, కష్టపడి హెల్త్ని పాడు చేసుకొని మన ఆరోగ్యాన్ని, మన ఐశ్వర్యాన్ని, మన ధనాన్ని, మన మాటని అన్నిటిని తగ్గించుకొని కిందికి లేకంటే ముందే ఆ గౌరవం ఇస్తూ పెరుగుతూ ఇతరులని గౌరవిస్తూ మనల్ని మనం గౌరవంగా ఉంటూ అందరిలో మంచి తెచ్చుకుంటే ఎలా ఉంటుంది? దానికి దీనికి మీరు బాగా ఆలోచించండి. ఇది నేను ఏమైనా చెప్తుంటే ఇవి మీకు కొంచెం కొంచెం చిన్న చిన్నగా మీకు అర్థం అవుతున్నట్టుగానే ఉన్నాయి. అది మీకు కొంచెం డెప్త్లో వెళ్ళాను. ఇంకా నేను ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మిక్స్ చేస్తూ నేను మీకు చెప్తూ ఉంటాను. అప్పుడు మీకు పూర్తిగా అవగాహన అవుతుంది. నాది ఒకటే ఒకటి, నెక్స్ట్ జనరేషన్ పిల్లలు ఇదే పట్టుకొని కూర్చున్నారు అనుకోండి, ఇతరులను బాధ పెట్టడం, ఇతరులను ఇబ్బంది పెట్టడం, మేమే పైకి రావడం, మేమే బాగుండాలనుకోవడం, నా కుటుంబమే బాగుండాలనుకోవడం, ఇవన్నీ కరెక్ట్ కాదు. మనము మనము మన మనము అనేదానికి చూడండి, ఇద్దరు స్నేహితులు అనుకోండి, ఒకడు పోట్లాడాడు అనుకోండి, ఒకడు గెలుస్తాడు, కానీ ఒకడు ఓడిపోతాడు. కానీ ఇద్దరు కనుక ఇద్దరం కలిసి ఉందాం అనుకున్నారు అనుకోండి, ఇద్దరు ఎప్పుడు గెలుస్తారు. అది ఆలోచించుకోండి. అది మీకు నెక్స్ట్ జనరేషన్కి, మీ పిల్లలకు, మీకు అందరికీ మంచిదే. అది ఎందుకు ఏంటి అనేది నేను ఇలాగే చెప్తూ ఉంటాను మీకు. అంటే ఒకరోజు మనం కాలేజీ లైఫ్ స్టైల్ చెప్దాం, ఒకరోజు మ్యారేజ్ లైఫ్ స్టైల్ చెప్దాం, ఒకరోజు జాబ్ గురించి చెప్పుకుందాం, ఒకరోజు మిగతా మిగతా చెప్పుకుంటూ ఉంటే మీకు అప్పుడు పూర్తిగా అర్థమవుతుంది. అర్థమవడం వల్ల మీరు ఏమంటారు, నేను బిజీ కాదు, నేను ఈజీ అనుకోండి. బాగా గుర్తుపెట్టుకో, నేను బిజీ కాదు, నేను చాలా ఈజీ. నన్ను చాలా ఈజీగా అర్థం చేసుకోవచ్చు, నేను చాలా ఈజీగా తిరుగుతాను, నేను చాలా ఈజీగా చేయగలుగుతాను, నేను చాలా ఈజీగా ఉండగలుగుతాను. అట్లా ఉంటే ఎలా ఉంటుందంటే మీకు చెప్పన అద్భుతం. అసలు మిగతా వాళ్ళు మిమ్మల్ని వదలరు. ఇది నేను బల్లగుద్ది మరీ చెప్తున్నాను, మీరు అర్థం చేసుకోగలుగుతారు. ఓకే అండి, ఉంటాను. స్వస్తి.